హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Nandika vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. ఈరోజు మంచి రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ రెసిపీ జొన్న పిండితోని దోశలు ఎలా చేయాలో చూపిస్తానండి. దోశలే కాదు, జొన్న పిండితోని ఇడ్లీలు, అన్ని వెరైటీ వెరైటీ బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ చాలామంది డయాబెటీస్ వచ్చిన వాళ్ళైతే జొన్న పిండి, జొన్న రొట్టె అయితే తినమని ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా జొన్న రొట్టె తినని వాళ్ళకి ఇట్లా వెరైటీగా అయితే రెసిపీ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మినప్పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల మినప్పప్పు అయితే పోస్తున్నాను.
ఫ్రెండ్స్
చూడండి, 2 గ్లాసుల మినపప్పు అయితే శుభ్రంగా వేసుకున్నాం కదా. దీన్ని మనము శుభ్రంగా 2 సార్లు వాటర్లో కడుక్కోవాలి.
మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి, మినపప్పు అయితే 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు నీళ్లు పోసుకొని 2-3 గంటలు నానబెట్టేసుకోవాలి పప్పుని. ఎట్లా వచ్చింది మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాం కదండి. 4 అవర్స్ అయితే ఎగ్జాక్ట్లీ నానబెట్టిన. ఇప్పుడు చూసుకుందాం. చూడండి, మినప్పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు మనం ఇది గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మినప్పప్పు అయితే గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం మెత్తగా దంగినాక మనం ఇందులో జొన్న పిండి వేసి రుబ్బుకోవాలి. ఒకసారి మధ్యలో మధ్యలో నీళ్ళు చల్లుకుంటూ మెత్తగా అయితే రుబ్బుకోవాలి. పప్పు అయితే మెత్తగా అయింది, గ్రైండ్ అయింది కదండి. ఇప్పుడు ఇంత మెత్తగా అయినాక ఇప్పుడు ఇందులో మనము జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. నేను కరెక్ట్గా ఒక హాఫ్ కేజీ జొన్న పిండి తీసుకున్నానండి. 2 గ్లాసుల మినపప్పుకి హాఫ్ కేజీ జొన్న పిండిని అయితే తీసుకున్నాను. పిండి వేసుకుంటూ మధ్యలో మధ్యలో వాటర్ పోసుకుంటూ మనం పిండిని అయితే రుబ్బుకోవాలి మెత్తగా. దోశల పిండిలాగా, దోశలు మనం ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా పిండిని అయితే రుబ్బుకోవాలి.
మామూలు దోశల కంటే ఈ జొన్న పిండి దోశలు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. వీడియో అయితే కంటిన్యూ చూస్తుండండి. ఇది మనం దోశలు చేసుకోబోయే ఒక రోజు ముందే మనం పిండిని మాత్రం ప్రాసెస్ ఇలా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పిండి మొత్తం వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఒక మెత్తగా అయ్యే వరకు పప్పు పిండి రెండు కలిసే వరకు మనం రుబ్బుకోవాలి మెత్తగా. నైట్ చేసుకొని పెట్టుకుంటే మన దోశలు అనేవి మార్నింగ్ మంచిగా టేస్టీగా అయితే పులిసి పిండి అయితే పులిసి దోశలు టేస్టీగా అవుతాయండి. దీంతో మనము ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ, ఊతప్పం అన్నీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. చూడండి, పిండి అయితే గ్రైండ్ అయిపోయింది మెత్తగా. చూడండి, ఈ విధంగా మనం పిండి అనేది రుబ్బుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని ఎత్తేసుకుందాం పిండి అంతా. చూడండి, పిండి అయితే బగోన్లోకి ఎత్తుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా తినే సోడా ఉంటుంది కదా, చిటికెడు తినే సోడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని నైటు మూత పెట్టుకొని పెట్టేసుకుంటే నైట్ అంతా మొత్తం పిండి అనేది మంచిగా పులిసి పొద్దున దోశ అనేది మనకి ఎర్రగా టేస్టీగా స్మూత్గా అయితే దోశలు అయితే వస్తాయండి. కలిపేసినాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, నేను చట్నీ రాత్రి నేను దోశల పిండి రుబ్బుకొని పెట్టుకున్నాను కదా, దోశల పిండి ఎలా అయిందో మీకు చూపిస్తే ఎట్లా పొంగిందో చూడండి. చూడండి ఎట్లా పొంగిందో, చాలా పొంగిందండి. పొంగితేనే నేను ఇట్లా గిన్నెలోకి తీసి పెట్టుకున్నా, ఒక గిన్నెలోకి మీద మీదదంతా. చూడండి ఎట్లా పొంగిందో. ఇప్పుడు దోశలకైతే చట్నీ అయితే రెడీ చేస్తున్నా. ఇక్కడ పల్లీలు వేపుతున్నా. ఆల్రెడీ టమాటా చట్నీ కూడా చేస్తున్నానండి. పల్లి చట్నీ, టమాటా చట్నీ రెండు అయితే వేస్తున్నా. టమాటాలు కోసుకున్నా, ఇక్కడ పల్లీలు అయితే వేపుతున్నా. చూడండి, పచ్చడి అయితే రుబ్బేసిన, టమాటా పచ్చడి, ఇక్కడ పల్లీల పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద అయితే దోశల పెంక పెట్టేసిన ఫ్రెండ్స్. వేడి కావాలి కదా బాగా, అప్పటి వరకు మనము పిండి అనేది కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర. జీలకర్ర ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోకండి, నేనైతే జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ అయితే దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం. టేస్ట్ ఎలా ఉందో మీకు చూసి చెప్తానండి. నేనైతే చట్నీతో కాదు, చికెన్తో తింటున్నా. దోశ అండ్ చికెన్. రాత్రి చేసిన చికెన్ ఉంది కదా, దాంతోనైతే తింటున్నా ఫ్రెండ్స్. ఎంతమంది దోశ చికెన్తో తింటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. జొన్న పిండితో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మా ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye friends.